అందరికీ తెలియజేస్తున్నా మిత్రులరా నేను పిసిసి అధ్యక్షుడిగా బాధ్యత తీసుకున్న తర్వాత నాలుగైదు రోజుల్లోనే మొట్టమొదటి పర్యటనకు వచ్చింది ఆదిలాబాదు ఆదిలాబాదు జిల్లా నిర్మల్ నియోజకవర్గానికి వచ్చిన నేను మొట్టమొదట మొదటి కార్యక్రమాన్ని ఆదిలాబాద్ నుంచే ప్రారంభించిన మొదటి బహిరంగ సభ దళిత గిరిజన దండోర కార్యక్రమాన్ని ఇంద్రవల్లిలో పెట్టి మిత్రులు ప్రేమ్ సాగర్ రావు గారి బాధ్యత తీసుకొని ఆనాడు పెద్ద ఎత్తున దళిత గిరిజన దండోర దళితుల కోసం గిరిజనుల కోసం ఆదివాసీల హక్కుల కోసం పోరాటానికి పౌరుషానికి మారు పేరైన కొమరం భీముడి స్ఫూర్తితో రామ్జీ గోండును ఆదర్శంగా తీసుకొని ఈ ఆదిలాబాదు గడ్డ మీద నుంచే ఆనాటి ప్రభుత్వం మీద పోరాటాన్ని ప్రకటించిన ఆ ఇంద్రవెల్లి స్ఫూర్తిగా నలభై యాభై నలభై సంవత్సరాల పైగా ఆనాడు హక్కుల కోసం ఇంద్రవెల్లి ఆదివాసీలు పోరాటం చేసి ఎంతో మంది నేల కొరిగిండ్రు వాళ్ళందరినీ వాళ్ళ కుటుంబాలను గుర్తిస్తాం ఆదుకుంటామని చెప్పి అదేవిధంగా ఇంద్రవెల్లి అమరవీరుల స్థూపాన్ని పర్యాటక కేంద్రంగా ప్రకటిస్తామని ఆనాడు ప్రకటించడం జరిగింది ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి సంతకం ఇంద్రవెల్లి అమరుల స్థూపాన్ని పర్యాటక కేంద్రంగా ప్రకటించడమే కాకుండా ఆ కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి నష్ట పరిహారం ఇవ్వడానికి ఆనాటి అమర్లను మన ప్రభుత్వం ఆదుకున్నది అదే కాకుండా ఆనాడు ప్రేమసాగర్ రావు గారు అన్నారు మీ పాలమూరు జిల్లాని ఎట్లయితే అభివృద్ధి చేసుకుంటావో మా ఆదిలాబాదును కూడా మీరు దత్తత తీసుకోవాలి ఆదిలాబాదును అభివృద్ధి చేయాలని మిత్రులు ఆనాటి చెప్పడం జరిగింది నేను ఈ రోజు ఈ వేదిక మీద నుంచి స్పష్టంగా ఆదిలాబాదు బిడ్డలకే కాదు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు నేను చెప్పదలుచుకున్న నూటికి నూరు శాతం అత్యంత వెనుకబడిన ఆదిలాబాదు జిల్లాను అభివృద్ధి చేసే బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను తీసుకుంటా రాబోయే రెండు నెలల్లో ప్రత్యేకమైన ప్రణాళికలు తీసుకొని ఇక్కడికే వచ్చి ఎంపీ నగేష్ గారు చెప్పినట్టు ప్రతి నియోజకవర్గానికి ఉమ్మడి ఆదిలాబాదు జిల్లా యొక్క అభివృద్ధికి సంబంధించి సమీక్ష సమావేశాలు కలెక్టర్లను వివిధ శాఖల అధికారులను అక్కడికే పిలిపించి రోజు మొత్తం సమీక్ష చేసి మీ సమస్యలకు పరిష్కారం చూపించి మీ అభివృద్ధి పనులకు నిధులను మంజూరు చేసే బాధ్యత నేను తీసుకుంటా మళ్ళీ తొందరలోనే ఆదిలాబాద్కు వచ్చి అభివృద్ధి మీద సమీక్ష చేస్తా అదేవిధంగా సాగునీరు ఆనాడు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు రెండు వేల ఏడు ఎనిమిదిలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తొమ్మిదేటు నుంచి మొదలుపెట్టి చేవెళ్ల వరకు ముప్ప పదహారు లక్షల ఎకరాలు ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలతోని పనులను ప్రారంభించడు దానికి కాక వెంకటస్వామి గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు పెట్టాలి కు నీళ్లు ఇవ్వాలని ఆనాడు కాక వెంకటస్వామి గారు ప్రయత్నం చేస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును పనులు ప్రారంభించడమే కాకుండా ఆదిలాబాదుకు నీళ్లు ఇవ్వాలి అని వందలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రాంతంలో పనులు చేశారు కానీ తెలంగాణ రాష్ట్రం వస్తే ఈ ప్రాజెక్టులు వేగంగా పనులు అవుతాయి మీకు నీళ్ళు వస్తాయని మేము అనుకున్నాం పాపం ఒక పెద్ద రూపంలో మీకు దయ్యమై పట్టిండు మీ ప్రాజెక్టును కాలగర్భంలో కలిపిండు ఆయన ఉద్దేశమేందో దురుద్దేశమేందో నాకు తెలియదు పేరు మార్చిండు ఊరు మార్చిండు అంచనాలు మార్చిండు పేరు కాళేశ్వరమైంది ఊరు పోయింది అంచనాలు లక్షా యాభై వేల కోట్లైనవి పదేళ్ళు తిరిగే లోపల లక్ష కోట్లు ఖర్చు పెట్టిండు కాళేశ్వరం కడితే మూడేళ్లలోనే కూలేశ్వరం అయిపోయి కూలిపోయింది ఆదిలాబాద్కు మాత్రం చుక్క నీరు రాలే ఆయన ఇంట్లో కనక వర్షం కురిసింది తప్ప మన భూముల్లో బీడు భూముల్లో చుక్క నీరు రాలే అందుకే ఇవాళ ఈ వేదిక మీద నుంచి స్పష్టంగా మీ అందరికి మాట ఇవ్వదలుచుకున్న మిత్రులు నగేష్ గారికి శంకర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో నూట నలభై ఎనిమిది మీటర్ల ఎత్తుకు అనుమతి ఇచ్చిండ్రు కానీ ఆనాటి ప్రభుత్వం నూట యాభై రెండు మీటర్ల ఎత్తుకు అనుమతి ఇస్తే ఆదిలాబాద్లో పెద్ద ఎత్తున సాగునీరు అందించవచ్చు అని ప్రణాళికలు ఉన్నాయి దానికి కొంత మహారాష్ట్ర ప్రభుత్వం అభ్యంతర పెట్టింది ఆ తర్వాతి కాలంలో నూట యాభై మీటర్లకు అనుమతి ఇవ్వడానికి సూత్రప్రాయంగా మహారాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకున్నది కానీ తెలంగాణ ప్రభుత్వమే ఆనాడు పెడ పెట్టింది తొమ్మిడేటి దగ్గర ఉండాల్సిన ప్రాజెక్టు తరలిపోయి చిన్నకాళేశ్వరం మేడిగడ్డ అన్నారం సుందిర్ల పేరు మీద ఎక్కడికో కిందికి తరలిపోయింది కరీంనగర్ జిల్లాలో నిర్మాణం జరిగింది అదైనా మంచిగా అంటే లక్ష కోట్లు ఈరోజు గోదావరి పాలైపోయినాయి గోదావరిలో కొట్టుకపోయినాయి పాపం ఊరికే పోదు అన్నట్టు ఈరోజు ఎన్ని బాధలు పడుతున్నారో సూరు సొమ్ము వచ్చిన తర్వాత సొంత పిల్లలే కత్తులతో పోడ్చుకుంటున్నారు ఎప్పుడైనా అక్రమ సంపాదన అన్యాయపు సొమ్ము వస్తే కుటుంబంలో కూడా ప్రశాంతత ఉండదు ఇవాళ కండ్లతో చూస్తున్నాం బిడ్డోదిక్కు కొడుకు ఓదిక్కు అల్లుడోదిక్కు ఆయన శాతగాక ఎక్కడ వండుకున్నాడో మీరు అందరు చూస్తున్నారు ప్రజల సొమ్ము తిన్నోడు ఎవడు బాగుపడ ఇవాళ ప్రజలకింత చేస్తే మనం ఏదన్నా దాంట్లో బుక్క తిన్నామంటే అర్థం ఉంది కానీ ప్రజలందరినీ ఎండబెట్టి పండబెట్టి ఉన్నదంతా మనమే తింటే నాది నాదే నీది కూడా నాదే అన్నాడు చరిత్రలో ఎవ్వడు బాగుపడ్డాడు లేడు ఇవాళ నడుస్తున్న చరిత్ర కూడా అదే ఇవాళ పైసల పంచాయతీ తప్ప వాళ్ళ ఇంట్లో ఇంకో పంచాయతీ లేదు అందుకే ఈరోజు నూట యాభై మీటర్ల ఎత్తున ప్రాణయిత చేవెళ్ళ తుమ్మిడి ఎట్టి దగ్గర ప్రాజెక్టు కట్టాలి అని మా సాగునీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది ప్రాజెక్టును అంచనా వేయడానికి నిన్న మననే టెండర్లు పిలిచినాం దీనికి సంబంధించి తొందరలోనే ఆదిలాబాద్ జిల్లా వ్యవసాయ భూములకు మీ గోదావరి జలాలను తరలించి ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలి అన్న లక్ష్యంతో తొమ్మిది ఎట్టి దగ్గర ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును మళ్ళీ కడతాం ప్రారంభోత్సవానికి పనుల ప్రారంభోత్సవానికి తిరిగి నేను వస్తాను తెలియజేస్తున్నా ఆనాటి నిర్లక్ష్యాన్ని సరిదిద్ది ఈనాటి ఆదిలాబాదుకు సాగునీరును అందించి ఈ ప్రాంత రైతాంగాన్ని ఆదుకునే బాధ్యత ప్రజా పాలన ఇందురమ్మ రాజ్యం తీసుకుంటది దానికి మా ఎంపీ గారు ఎమ్మెల్యే గారు సహకారం పక్కనున్న మహారాష్ట్రలో బీజేపీ ప్రభుత్వం ఉంది మా మిత్రులకు పెద్ద ఎత్తున ఢిల్లీలో పరపతి ఉంది వాళ్ళ పరపతి కొంత వాడితే మన ప్రాజెక్టులకు అనుమతి వస్తుంది ఎంబడే పనులను ప్రారంభించుకుందాం ఎంత ఖర్చైనా ప్రాణహిత చేవెళ్ల తుమ్మిడి ఏటి దగ్గర కట్టి ఆదిలాబాదు జిల్లాకు నీళ్ళిచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది అదేవిధంగా సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఉన్న సిమెంట్ కంపెనీ మూతబడ్డది ఈ ప్రాంతంలో అపారమైన సున్నపు గన్నులు ఉన్నాయి ఇక్కడ సిమెంట్ కంపెనీ పెడితే బ్రహ్మాండంగా నడుస్తుంది కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి తొందరలోనే ప్రైవేట్ పెట్టుబడిదారులను తీసుకొచ్చి ఇక్కడ పెద్ద ఎత్తున సిమెంట్ కంపెనీని మళ్ళీ ప్రారంభింపజేసి ఈ ప్రాంతంలో ఉండే నిరుద్యోగ యువకులకు వేలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి వ్యాపార కేంద్రంగా ఆదిలాబాదును తీర్చిదిద్దే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది మీకు సిమెంట్ పరిశ్రమను ప్రారంభించే విధంగా మన ప్రభుత్వం చర్యలు చేపడుతుంది అదే విధంగా విద్య నేను మొదటి నుంచి కూడా నేను చెప్తున్నా ఎక్కడైతే ఎడ్యుకేషన్ ఎక్కడైతే ఇరిగేషన్ ఉంటదో ఎక్కడైతే కమ్యూనికేషన్ ఉంటదో ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది ఆదిలాబాద్ ఎడ్యుకేషన్ విషయంలో ఇరిగేషన్ విషయంలో కమ్యూనికేషన్ విషయంలో ఖచ్చితంగా ప్రభుత్వం లక్ష్యం పెట్టుకొని ముందుకు వెళ్తుంది యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఇచ్చిన మీ ఐటీఐలను వివేక్ వెంకటస్వామి గారు ఏటీసీలుగా అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్లుగా మార్చిన మెడికల్ కాలేజీలు ఇచ్చిన ఈనాడు ఎంతో కాలం నుంచి పెండింగ్ ఉన్న యూనివర్సిటీ ఆదిలాబాద్కి ఇవ్వాలన్నారు మొన్నటి వరకు ఖమ్మంలో కూడా లేదు అందుకే ఖమ్మంకు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి పేరు మీద ఎయిత్ సైన్సెస్ యూనివర్సిటీని ఇచ్చి మూడు రోజుల క్రితం ప్రారంభించుకోవడం జరిగింది తప్పకుండా వచ్చే సమీక్ష తర్వాత ఆదిలాబాద్ కు యూనివర్సిటీని ఇచ్చే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది సమన్వయం చేసుకోవడానికి సుదర్శన్ రెడ్డి గారికి సూచన చేస్తున్నా అందరితో మాట్లాడి ఎక్కడ యూనివర్సిటీ ప్రారంభించాలనో కూడా స్థలాన్ని సేకరించండి మా శంకర్ ఆదిలాబాద్ అంటాడు మా బొజ్జు కానాపూర్ అంటాడు మా ప్రేమసాగర్ రావు గారు అంటాడు ఇంకా మా వివేకన్న అన్న మా వినోద్ అన్న మళ్ళీ ఎక్కడంటారో తెలియదు జిల్లాకి ఎన్నిక నాకు అభ్యంతరం లేదు ఇక మీరు ఒదిక్కు గు నాకు కష్టం అవుతుంది మీరు అందరు కలిసి ఒక అభిప్రాయానికి రాండి నాకైతే ఇంద్రవెల్లిలో కడితే బాగుంటుంది అనిపిస్తుంది నా మనసుకైతే ఆడ బావోజీ ఆడ జాతర ఉన్నది నాగోబ జాతర అక్కడ ఇంద్రవెల్లిలో కడితే మంచిగా ఉంటుంది అక్కడ కొచ్చేటోళ్ళు ఉంటారు ఇంద్రవెల్లి యూనివర్సిటీ అని పెట్టుకుంటే చరిత్రలో కూడా గొప్ప పేరు ఉంటుంది కొమరం భీముడి పేరు పెట్టుకుంటే ఇంకా గొప్పగా ఉంటుంది మరి మీరందరూ ఇది నా సూచన మాత్రమే నా నిర్ణయం కాదు ఇక మళ్ళీ ముఖ్యమంత్రి గారి నిర్ణయం తీసుకున్నాక మళ్ళీ మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారు అని అంటారు ఎవరైనా నేను సూచనే చేస్తున్నా మీరు అందరు కూర్చొని ఒక కొలిక్కి రాండి ఆదిలాబాద్కు యూనివర్సిటీ ఇచ్చే బాధ్యత నాది అనుమతిచ్చేది నేను కానీ ఎక్కడ పెట్టుకోవాలనేది ఇక మీరే కూర్చొని మాట్లాడుకోరే మళ్ళీ ఆ పంచాయతీలకు మాత్రం నన్ను లాగకండి మీకు యూనివర్సిటీ ఇచ్చి మన పిల్లల్ని చదువుకునేటట్టు చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది అదే విధంగా తెలంగాణ ఉద్యమం అంటేనే నిరుద్యోగ సమస్య నీళ్లు నిధులు నియామకాలు అన్నారు మరి నియామకాలు ఎవరికి వచ్చినాయో మీకు తెలుసు వాళ్ళు ఇంట్లో ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినా తెలంగాణ వచ్చినాక మీరే చూసి నాకంటే ఎక్కువ మరి ప్రజలకు రాలే అందుకే పదేళ్ళు ఖాళీలుగా ఉన్న ఉద్యోగాలను భర్తీ చేయాలని వచ్చిన సంవత్సరం నుంచే వచ్చిన రోజు నుంచే మొదలుపెట్టి సంవత్సరం తిరిగే లోపల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో అరవై వేల ఉద్యోగ నియామకాలు చేపట్టి ఎల్పి స్టేడియంలోనే ప్రజల సాక్షిగా అరవై ఒక్క వేల మందికి నియామక పత్రాలు ఇచ్చినాం గ్రూప్ వన్ లో మనం ఉద్యోగాలు ఇస్తే పదిహేనే నాటి ప్రభుత్వ నియామకాలు చేపట్టలే నేను ప్రక్షాళన చేసి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పెద్ద ఎత్తున పారదర్శకంగా పరీక్షలు నిర్వహించి ఏడు ఐదు వందల అరవై మూడు మంది గ్రూప్ వన్ అధికారులను ఆనాడు సెలెక్ట్ చేస్తే కోట్ల రూపాయలు ఇచ్చి కొనుక్కున్నారని పేదోళ్ళ పిల్లల్ని వాళ్ళ చదువులను వాళ్ళని అవమానించారు అందుకే కోర్టుకెళ్ళి తప్పుడు ఆరోపణలు కొట్టేపిచ్చి ఈరోజు ఐదు వందల అరవై రెండు మంది గ్రూప్ వన్ అధికారులను తెలంగాణను అభివృద్ధి చేయడానికి తెలంగాణ పునర్నిర్మాణంలో భాగస్వాములు చేయడానికి వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చినాం గ్రూప్ టూలో దాదాపుగా ఏడు వందల ఎనభై ఐదు మందికి ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చినాం అదేవిధంగా పోలీస్ శాఖ కావచ్చు వైద్య ఆరోగ్య శాఖ కావచ్చు వివిధ శాఖలల్లో అరవై ఒక్క వేల ప్రభుత్వ ఉద్యోగాలు తలలు లెక్క గట్టి ఎల్పి స్టేడియంలో రాష్ట్ర ప్రభుత్వంలో ఉద్యోగ నియామకాలు చేపట్టిన చరిత్ర దేశంలోనే తెలంగాణ రాష్ట్రానికి దక్కింది ఇవి సరిపోతాయంటే సరిపోవు రాబోయే రోజుల్లో ఇంకో నలభై వేల ప్రభుత్వ ఉద్యోగ నియామకాలకు ప్రక్రియ చేపట్టి ఈ సంబరాలు ముగిసిన వెంటనే సమీక్ష చేసి ఇంకో నలభై వేల ఉద్యోగాలు మొత్తం ఒక లక్ష ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు చేపట్టి మా నిరుద్యోగ యువకులకు ఊర్ల సర్పంచులు వార్డు మెంబర్లు ఎన్నికలు రాజకీయాలను తిరగకండి పోటీ పరీక్షలకు తయారు కాండి మీరు అధికారులు కావాలి మీరు డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు కావాలి మీరు ఐఏఎస్లు ఐపీఎస్లు కావాలి తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో భాగస్వాములు కావాలి అప్పుడే మీ రేవంత్ అన్న సంతోషంగా ఉంటాడు మా యువకులు చదువుకొని తెలంగాణ రాష్ట్రానికే కాదు దేశ స్థాయిలో ఐఏఎస్ ఐపీఎస్లు అయి ఏ రాష్ట్రానికి పోయినా నాది తెలంగాణ నేను తెలంగాణ నుంచి ఐఏఎస్ అయి మధ్యప్రదేశ్ మహారాష్ట్ర రాజస్థాన్ గుజరాత్ ప్రతి రాష్ట్రంలో మన పిల్లల ఐఏఎస్లు ఐపీఎస్లు కావాలన్నదే నా లక్ష్యం అందుకే బాగా చదువుకోండి మీకు స్కాలర్షిప్లు ఇచ్చే బాధ్యత మీకు చదువుకోవడానికి పాఠశాలల నుంచి యూనివర్సిటీల వరకు ఇచ్చే బాధ్యత మిమ్మల్ని ప్రోత్సహించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది ఇక మా అక్కలు ఆడబిడ్డలు అంతకుముందు సంఘాలు ఒకప్పుడు గొప్పగుండే మధ్యలో ఆయన గారు మొత్తం దివాళ తీపిచ్చడు మా అక్కళ్ళందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టకుండా ఆడాడ కూసరా మీరు అందరూ వాళ్ళందరూ ఒక్క దగ్గర ఉంటే దర్సేపాలతో మాట్లాడేటోళ్ళని అంతకుముందు మా అక్కలు అమ్మగారి ఇంటికి పోవాలన్నా అమ్మవారిని దర్శించుకోవాలన్నా